అఖిల భారత దోబి సంఘ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇటిక్యాల బండలయ్య మహబూబ్నగర్ జిల్లాలో రజక సంఘం మీటింగ్లో పాల్గొనడం జరిగింది. మన రజక జాతి ఎస్సీ జాబితాలో చేర్చాలని, రాజకీయంగా ముందుకు రావాలని, రజకులు రిజర్వేషన్పై రాష్ట్రంలోని రజక కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలని, పెన్షన్ సదుపాయం కల్పించాలని కోరారు.
హ్మ్.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఆ, దగ్గర నుంచి ఇది స్లోగన్ ఇస్తాము దగ్గర నుంచి ఇట్లా, ఆ, అట్లా.
హ్మ్.
ఈ ముందు నుంచి అంటే ఇట్లా- ఇట్లా రౌండ్ ఇట్లా
హ్మ్.
జై రజక జై రజక రజక ఐక్యత జై రజక జై రజక జై రజక జై రజక జై రజక జై రజక జై రజక
హ్మ్.
ఇంతమందిలో తెలుకొచ్చి పడుతుంది బయటికి వెళ్ళిపోతుందా?
ఆ, రైట్.